Ratnalahari ఛానల్కి స్వాగతం. ప్రతి ఇంటి పదనిసలు ఈరోజు మీకోసం. మా ఇంట్లో ఏం జరిగిందో మీకోసం చెప్తాను. ఏమండి, వచ్చేటప్పుడు పెరుగు తీసుకొస్తారా? ఇంట్లోని పెరుగు మూడు రోజుల క్రితం నాటిది, బాగా పుల్లగా అయింది. అవునా? అలాగే అయితే దాన్ని ఏం చేస్తావు? ఏం చేయాలి? బయట పారబోస్తాను అంతే. అమ్మ చెబుతుండేది పెరుగును బయట పారబోయరాదని, ఏదో ఒకటి చెయ్యి. ఏం చేయాలి? మజ్జిగ చేస్తే పులిపే, నోట్లో పెట్టుకోలేము. ఒక పని చెయ్యి, మజ్జిగ పులుసు చెయ్యి, తినటానికి రుచిగా ఉంటుంది. Good idea. ఎలాగో బయటికి పోతున్నారుగా, కొన్ని సామాన్లు చెప్తాను రాసుకోండి. సరే చెప్పు. కొత్తిమీర, కరివేపాకు, అల్లం, ఒక టెంకాయ, జీలకర్ర. సరే రాసుకున్నాను, బయలుదేరినా? ఉండండి ఉండండి, ఇంకా ఉన్నాయి. ఒక బూడిద గుమ్మడికాయ కూడా. బూడిద గుమ్మడికాయనా? అదెందుకు? మరి మజ్జిగ పులుసులో బెండకాయలు వేస్తారా? ఆ తెచ్చేదేదో పెద్దదే తెండి, కోసిపెట్టినది కుళ్ళిపోయినది కాకుండా చూసి మంచిది తీసుకురండి. సరే బయలుదేరినా? అయ్యో కాస్త ఆగండి, ఒక్కటే గుమ్మడికాయ తేకూడదంట, అమ్మమ్మ చెబుతుండేవారు. ఎలాగో తెస్తున్నారుగా, రెండు తెండి, అవి కూడా పెద్దవి. ఇంకో పని చేయండి, పెద్ద గుమ్మడికాయలు ఎలాగో తెస్తున్నారు కదా, ఒక కేజీ చక్కెర, ఒక కేజీ నెయ్యి, ఎండు ద్రాక్ష, జీడిపప్పు, ఏలకులు. ఏంటి ఇవన్నీ మజ్జిగ పులుసుకి ఎందుకే? చీ పులుసుకు కాదండి, హల్వా చేయటానికి. గుమ్మడికాయను పగలగొట్టి అలాగే వదిలేయకూడదు, అపశకునం. ఇంకా చాలా, కాస్త ఆగండి. ఓ నాలుగైదు నిమ్మకాయలు, నల్ల మిరియాలు, ఇంగువ తీసుకురండి, గుమగుమ వాసన వస్తాయి. హల్వాకి ఇంగువ వేస్తారా? అబ్బా, హల్వాకి ఎవరైనా ఇంగువ వేస్తారా అండి? ఇది గుమ్మడికాయ వడియాలకు. గుమ్మడికాయ తెస్తున్నప్పుడు వడియాలు పెట్టకపోతే ఎలా చెప్పండి? ఇకనైనా వెళ్ళనా? ఏదో జ్ఞాపకానికి వస్తుంది, ఉండండి ఉండండి. జ్ఞాపకం వచ్చింది. ఒక పొట్లకాయ తెండి, మజ్జిగ పులుసు కోసం గుమ్మడికాయతో పాటు మంచి కాంబినేషన్. దాంతోపాటు ఒక అర కేజీ మెత్తని శనగపిండి తీసుకురండి. ఎలాగో పొట్లకాయలు తెస్తున్నారు కాబట్టి బజ్జీలు చేయకపోతే ఎలా చెప్పండి? అలాగే వంట సోడా, రిఫైండ్ ఆయిల్ కూడా తీసుకురండి. వేరుశనగ నూనె కాదు గుర్తుపెట్టుకోండి, సన్ఫ్లవర్ ఆయిలే తీసుకురండి. సరే బయలుదేరుతున్నాను. అదేంటి వెనక వైపు తలుపు, అక్కడికెక్కడికి వెళ్తున్నారు? నేను బయటికి పోవటం లేదు, వంటింట్లోకి వెళ్తున్నాను. ఎందుకు మార్కెట్కి పోరా? నీ మార్కెట్ నాశనం గాను గ్లాసుడు మజ్జిగ పులుసు కోసం వెయ్యి రూపాయలు ఖర్చు చేయాలా? పాపం వస్తే రాని, నేనే ఆ పులుసిన పెరుగును బయట పారబోస్తాను. ఏమండి ఏంటండి మీరే చెప్పారుగా? ఓసిని అమ్మ కడుపు మాడ, బుద్ధి తక్కువై చెప్పేలేవే. ఇదండి జరిగింది ఈరోజు.